Myna stories.
ఓ రోజు పుష్పలత అలిగి కూర్చుంటుంది.
ఏంటి మొహం అలా పెట్టుకున్నావు? ఏమైందేంటి?
ఈరోజు మీ మరదలు నన్ను ఎన్నేసి మాటలందో మీకు తెలుసా?
ఆ అమ్మాయి చాలా మంచిది, ఏమైనా అంటే గింటే నువ్వే అనుంటావు.
అంటే మీకు మీ భార్య మాటపై నమ్మకం లేదా?
లేదని కాదు, కాకపోతే నువ్వు తన్నేమీ అనకుండా తను నిన్ను ఎందుకు అంటుంది అని.
నేనేమీ అనలేదు, అదే నోరు పారేసుకుంది.
సరేలే, చిన్నపిల్ల తెలియకేదైనా అనుంటే అన్నీ తెలిసిన నువ్వు సర్దుపో, అందులో ఏముంది?
ఓహో, మీరు కూడా దాన్నే సపోర్ట్ చేస్తున్నారా?
సపోర్ట్ చేయటం కాదు, కుటుంబం అన్నాక ఇలాంటి చిన్న చిన్న గొడవలు పొరపాట్లు సహజమే. ఏమైనా ఉంటే ఆడవాళ్ళు మీరు మీరు చూసుకోవాలి, ఇలా మగవాళ్ళ దాకా తీసుకురావద్దు.
అర్థమైంది, మీకు చెప్పటం నాది బుద్ధి తక్కువ.
మరి నీకు అన్నీ తెలిసి కూడా నాకెందుకు చెప్పటం?
దానికి ఎలా బుద్ధి చెప్పాలో, ఎవరి చేత బుద్ధి చెప్పించాలో నాకు బాగా తెలుసు అని అంటుంది. ఇలా ఉండగా ఓ రోజు ఇరుగు పొరుగు అమ్మలక్కలు అరుగుపై కూర్చొని పుష్పలతతో ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. అమ్మాయి పుష్ప, మీ తోడికోడలికి పొగరు చాలా ఎక్కువ, నీలాగా మంచిది కాదు. పెద్దవాళ్లతో ఎలా మాట్లాడాలో అస్సలు తెలీదు. నిజమే పిన్నిగారు, మీరు బాగా కనిపెట్టారే. అలా ఇరుగు పొరుగు అమ్మలక్కలు అనూషని తిట్టటం పుష్పలతకి ఎంతో ఆనందంగా ఉంటుంది. అవునమ్మాయి, మీ ఇంట్లో పెత్తనమంతా మీ తోడికోడలదేనటగా, నీది మీ అత్తగారిది ఏమీ లేదటగా. అలా అని ఎవరు చెప్పారు పిన్నిగారు? ఇంకెవరు, మీ తోడికోడలే. అంతేకాదు, ఆవిడగారు కూర్చోమంటే కూర్చోవాలి, లేవమంటే లేవాలటగా నువ్వు. అది కూడా అదే చెప్పిందా? మరి లేకపోతే మీ ఇంట్లో జరిగేవి మాకెలా తెలుస్తాయి చెప్పు. అది ఇంతకి తెగిస్తుందా? ఇలా ఉన్నవి లేనివి ప్రచారం చేస్తుందా? చూడమ్మాయి, ఇలాంటి వాళ్ళని మొక్కలోనే తుంచకపోతే మానయ్యాక తుంచటం చాలా కష్టం. నిజమే పిన్నిగారు, దాని సంగతేంటో ఇప్పుడే తేలుస్తాను అని కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతుంది పుష్పలత. వదినా, ఈ దెబ్బతో ఆ అనుష పని అవుట్. మరి లేకపోతే మనకే నీతులు చెప్పాలని చూస్తుందా? ఈ పూటకి మన కడుపు నిండినట్టే. పద, ఆ పక్క వీధి విశేషాలేంటో తెలుసుకుందాం అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అనూష హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉంటుంది. కోపంగా ఇంట్లోకి వచ్చిన పుష్పలత వెళ్ళి ఆ టీవీ ఆఫ్ చేస్తుంది. ఏమైందక్కా, ఎందుకు టీవీ ఆఫ్ చేశావు? పక్కింటి వాళ్ళకి నా గురించి ఏం చెప్పావే? నేనేమీ చెప్పలేదక్కా. అబద్ధాలాడకు. నిజమక్కా, పచ్చకామెర్లైనాళ్లకి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందట.
అలాగే నేనేం చెప్పినా నువ్వు నమ్మకపోతే నేనేం చేయలేను. చిచ్చి, నన్ను ముందు అక్క అనటం ఆపవే. నా స్థాయేంటి, నీ స్థాయేంటి? నా పుట్టింటి వాళ్ళు నాకు పెట్టిన ఆస్తి ముందు నువ్వెంతే? ఎప్పుడూ డబ్బు డబ్బు అని మాట్లాడతావేంటక్కా? డబ్బుదేముంది, మనసు విశాలంగా ఉండాలి కాని కూరొండుకొని తినటానికి కూడా పనికిరాని మనసు గురించి నా దగ్గర మాట్లాడకు. డబ్బుని కూడా మనం తినలేం కదా అక్కా. తినలేంలే కాని మనం తినటానికి కావలసినవన్నీ కొనుక్కోవచ్చు కదా. అయినా అక్షరం ముక్క రాని నువ్వు నాకు పాఠాలు చెప్తున్నావా? ఓహో, ఇంతకీ తమరెంతవరకు చదువుకున్నారో? డిగ్రీ. ఆ డిగ్రీతో పాటు నువ్వు ఇంకొకటి కూడా చదువుకోవాల్సిందక్కా. ఏంటది? సంస్కారం. చదువు సంస్కారం నేర్పుతుంది అంటారు. కానీ నీ చదువు నీకు సంస్కారం నేర్పినట్టు లేదు. అందుకే మా అమ్మానాన్నని అలా అవమానించావు. తినటానికి గతిలేని నీకు ఇంత పొగరా? నన్ను అంత మాటంటావా? నిన్ను అని అనూషపై చెయ్యెత్తుతుంది పుష్పలత. మర్యాదగా చెయ్యి దించకపోతే ఎత్తిన చెయ్యిని కట్టెలు విరిసినట్టు విరిచి పొయ్యిలో పెడతా, జాగ్రత్త. నేను కూటికి పేదదాన్నే కావచ్చేమో గాని ఆత్మాభిమానానికి కాదు. ఏంటే నాకే ఎదురు తిరుగుతావా? నాతో పెట్టుకొని ఈ ఇంట్లో ఎలా కాపురం చేస్తావో నేను చూస్తానే. ఇలాంటి తాటాకు చప్పుళ్లకు బెదిరేవాళ్లు ఇక్కడెవ్వరూ లేరు. ఏం చూసుకునే నీకంత పొగరు? నేను తలుచుకుంటే ఈ క్షణమే నిన్ను పుట్టింటికి తరిమేయగలను. అబ్బచ్చా, కొంచెం అతి ఎక్కువైనట్టుందే. అయినా అరిసే కుక్క కరవదంటారు, నీకు తెలుసో లేదో. అంటే ఏంటే, నేను కుక్కనా? అది నాకేం తెలుసు, నువ్వేంటో నీకే తెలియకపోతే. అసలు నిన్ను కాదు, నీలాంటి దాంతో మాటలు పడే పరిస్థితి తీసుకొచ్చిన అత్తయ్య గారిననాలి. దీన్నే ఉరుమురిమి మంగళం మీద పట్టం అంటారు. నువ్వు ఇలాగే రెచ్చిపోతూ ఉండు, ఏదో ఒకరోజు నాకు అవకాశం దొరక్కపోదు. నిన్ను ఈ ఇంట్లో నుండి జుట్టు పట్టి ఈడ్చి బయటకు గెంటేస్తాను. పగటి కలలు పనికి చేటు. వెనకటికి నీలాంటిదే వంగలేక మంగళవారం అందట. నీకే సామెతలు బాగా వచ్చని వెక్కిరిస్తున్నావా? నీకు రావని బాధపడుతున్నాను. చిచి, నీ నోట్లో నోరు పెట్టటం నాది బుద్ధి తక్కువ. ఇది మాత్రం కరెక్ట్గా ఒప్పుకున్నావు నీకు బుద్ధి తక్కువని. అయినా బుద్ధి తక్కువ వాళ్ళతో నాకేంటి ముచ్చట్లు? నా పని నేను చేసుకోక. నువ్వు బాగా రెచ్చిపోతున్నావే, అత్తయ్యని ఊరి నుండి రానివ్వు, నీ అంతు తేలుస్తా అని వెళ్ళిపోతుంది పుష్పలత. అనూష పక్కకి తిరిగి చూసేసరికి గుమ్మంలో శ్రీనివాస్ ఉంటాడు. క్షమించండి బావగారు, అక్క నాపై చెయ్యెత్తేసరికి కోపం పట్టలేకపోయాను.
నేను నీ నుంచి కోరుకున్నది ఈ తిరుగుబాటేనమ్మా. నువ్వు ఇలా గడుసుగా ఉండకపోతే వీళ్ళు మాట వినరు. ఇలాగే ఉండు.
అలాగే బావగారు. శ్రీనివాస్ లోపలికి వెళ్ళగానే, వచ్చారా? ఈరోజు ఏం జరిగిందో తెలుసా?
నువ్వు చెప్పకుండా నాకెలా తెలుస్తుంది?
అయినా మీకు చెప్పి కూడా అనవసరం లేండి అని ఊరుకుంటుంది పుష్పలత.
రాత్రి సురేష్ ఇంటికి వచ్చేసరికి సోఫాలో ఒక్కతే కూర్చొని ఉంటుంది పుష్పలత.
ఏంటి వదినా, ఇంకా పడుకోలేదా? అయ్యో ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
నీ పెళ్ళాం నన్ను ప్రశాంతంగా పడుకోనిచ్చేలా లేదు నాయనా. వద్దు వద్దు అని మొత్తుకున్నా విన్నావా? తెచ్చి మా నెత్తిన పెట్టావు.
అసలు ఏం జరిగింది వదినా?
నేను తనకంటే పెద్దదాన్ని, ఈ ఇంటికి పెద్ద కోడల్ని అని కూడా చూడకుండా నీ పెళ్ళాం నా చెయ్యి విరిచి పొయ్యిలో పెడతానంది అని కుమిలి కుమిలి ఏడుస్తుంది పుష్పలత.
ఊరుకో వదినా. అనూషా, అనూషా,
అనూష అక్కడికి వస్తుంది.
వదిన చెప్పేది నిజమేనా?
అది కాదండి, అసలు జరిగిన విషయం ఏంటంటే.
జరిగిన విషయం ఏదైనా కానీ నువ్వు ఆ మాట అన్నావా లేదా?
అది అన్నానండి. అంతే, మరుక్షణం అనూష చెంప పగలగొడతాడు సురేష్.
చిన్నంతరం పెద్దంతరం లేకుండా ఎంత మాట పడితే అంత మాట అనేస్తావా? సారీ చెప్పు వదినికి
అని అనూషతో పుష్పలతకి సారీ చెప్పిస్తాడు సురేష్.
ఇంకోసారి వదినతో ఇలా ప్రవర్తిస్తే తోలొలుస్తాను, జాగ్రత్త. పో లోపలికి.
అలా సురేష్ అనూషని కోప్పడటంతో పుష్పలత కళ్ళు చల్లబడతాయి. ఆనందంగా తనలో తాను నవ్వుకుంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.